వైకుంఠ ఏకాదశి అంటే మనందరికీ ఒక పెద్ద పండగ లాంటిది. ఈ రోజును ముక్కోటి ఏకాదశి అని కూడా అంటాము. అసలు ఈ పండుగ మన జీవితంలో ఎంతటి మార్పును తెస్తుంది మరియు మనం దీన్ని ఎలా జరుపుకోవాలనే విషయాలను చాలా వివరంగా ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా 2025 సంవత్సరంలో ఈ పండుగ డిసెంబర్ 30వ తేదీన వస్తుంది. ఈ రోజున మనం పాటించాల్సిన పద్ధతులు మరియు చేయాల్సిన పనులు మన మనసుకి చాలా ప్రశాంతతను ఇస్తాయి. సాధారణంగా మనం ప్రతి ఏకాదశికి ఏదో ఒక పూజ చేస్తూనే ఉంటాం. కానీ ఈ వైకుంఠ ఏకాదశి చాలా స్పెషల్. ఎందుకంటే ఈ ఒక్కరోజు మనం కరెక్ట్గా పూజ చేస్తే ఏడాది మొత్తం చేసిన పుణ్యం మనకు దక్కుతుందని పెద్దలు చెప్తున్నారు.
మొదటగా ఈ పండుగ యొక్క ప్రాముఖ్యత గురించి మాట్లాడుకుంటే ఇది కేవలం ఒక ఆచారం మాత్రమే కాదు, దీని వెనక ఒక మంచి ఫిలాసఫీ కూడా ఉంది. మనిషి తన రోజువారీ బిజీ లైఫ్లో పడి దేవుణ్ణి మర్చిపోతుంటాడు. అలాంటి సమయంలో ఇలాంటి పండుగలు మనకొక బ్రేక్ ఇస్తాయి. మనసుని క్లీన్ చేసుకోవడానికి ఇదొక మంచి ఛాన్స్. వైకుంఠ ఏకాదశి రోజున స్వర్గం తలుపులు తెరుచుకుంటాయని నమ్మకం. అందుకే ఈ రోజున గుడికి వెళ్ళినప్పుడు అందరూ ఉత్తర ద్వారం నుంచి వెళ్లాలని చూస్తారు. దీనినే వైకుంఠ ద్వారం అంటాము. ఆ ద్వారం నుంచి లోపలికి వెళ్లడం వల్ల మనలో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా పోయి పాజిటివ్ వైబ్స్ వస్తాయి. 2025 డిసెంబర్ 30న మంగళవారం రోజు ఈ పండుగ వస్తోంది. మంగళవారం విష్ణుమూర్తికి మరియు ఆంజనేయస్వామికి చాలా ఇష్టమైన రోజు కాబట్టి ఈసారి ఈ పండుగ ఇంకా పవర్ఫుల్గా ఉంటుంది. ఈ రోజున తిథి సమయాలను మనం గమనించాలి. ఉదయం నుంచి మరుసటి రోజు తెల్లవారుజాము వరకు ఏకాదశి ఉంటుంది కాబట్టి పూజకు మనకు చాలా టైం దొరుకుతుంది. పూజ కంటే ముందు మనం ప్రిపరేషన్ మీద ఫోకస్ చేయాలి. ఏకాదశికి ఒకరోజు ముందే అంటే సోమవారం రోజే ఇంటిని శుభ్రం చేసుకోవాలి. పాత సామాన్లు లేదా అవసరం లేని వస్తువులను పక్కన పెట్టేసి ఇల్లు మొత్తం చాలా నీటుగా ఉండేలా చూసుకోవాలి. దశమి అంటే ఏకాదశికి ముందు రోజు రాత్రి నుంచి మన డైట్లో మార్పులు చేసుకోవాలి. ఆ రాత్రి లైట్గా ఆహారం తీసుకోవాలి. వీలైతే అసలు ఏమీ తినకుండా ఉండటం ఇంకా మంచిది. దీనివల్ల మన బాడీ నెక్స్ట్ డే ఉపవాసానికి రెడీ అవుతుంది. ఈ ప్రాసెస్ని డిటాక్స్ అని కూడా అనవచ్చు. మన కడుపుని ఖాళీగా ఉంచడం వల్ల మన బ్రెయిన్ చాలా యాక్టివ్గా పనిచేస్తుంది. అలాగే ఏకాదశి రోజు తెల్లవారుజామునే నిద్రలేవాలి. అంటే సుమారు 4 గంటలకే నిద్రలేవడం చాలా ముఖ్యం. ఆ సమయంలో వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి ఆ టైంలో చేసే పూజ దేవుడికి త్వరగా చేరుతుందని నమ్ముతారు. తలస్నానం చేసిన తర్వాత కొత్త బట్టలు లేదా ఉతికిన శుభ్రమైన బట్టలు వేసుకోవాలి. పసుపు రంగు బట్టలు విష్ణుమూర్తికి చాలా ఇష్టం కాబట్టి ఎల్లో కలర్ డ్రెస్ వేసుకోవడం మంచి ఐడియా. ఆ తర్వాత దేవుడి గదిలో పూజ మొదలుపెట్టాలి. ఫోటోలని బాగా తుడిచి పువ్వులతో అలంకరించాలి. ముఖ్యంగా విష్ణుమూర్తికి తులసిమాల వేయడం మర్చిపోకూడదు. తులసిలేని పూజ విష్ణుమూర్తికి అస్సలు నచ్చదు. కాబట్టి కొన్ని తులసి దళాలను సేకరించి వాటిని స్వామివారి దగ్గర ఉంచాలి. అగరుబత్తులు వెలిగించి మంచి సువాసన వచ్చేలా చూసుకోవాలి. ఎందుకంటే మంచి స్మెల్ ఉంటే మనకు మెడిటేషన్ చేయడం చాలా ఈజీ అవుతుంది.
ఈ రోజున ఉపవాసం ఉండడం అనేది మెయిన్ టాస్క్. చాలామంది నీళ్లు కూడా తాగకుండా నిర్జల ఉపవాసం ఉంటారు. కానీ మీ హెల్త్ కండిషన్ని బట్టి మీరు ప్లాన్ చేసుకోవాలి. మీకు అంత ఓపిక లేకపోతే పాలు లేదా పండ్లు తీసుకోవచ్చు. కానీ రైస్ మాత్రం అస్సలు తినకూడదు. దీని వెనక ఒక కథ ఉంది. అన్నంలో పాపం ఉంటుందని, అందుకే ఏకాదశినాడు అన్నం తినకూడదని పురాణాలు చెబుతున్నాయి. సైన్స్ పరంగా చూసినా ఏకాదశి రోజు మన బాడీకి రెస్ట్ ఇవ్వడం వల్ల డైజెస్టివ్ సిస్టమ్ బాగుంటుంది. కంటిన్యూగా తింటూ ఉండడం వల్ల మన బాడీలో టాక్సిన్స్ పేరుకుపోతాయి. ఒకరోజు గ్యాప్ ఇవ్వడం వల్ల బాడీ మొత్తం క్లీన్ అవుతుంది. పూజ చేస్తున్నప్పుడు మన మనసు ఇక్కడ ఉండాలి, కానీ ఎక్కడో పనుల మీద ఉండకూడదు. ఫోన్ని పక్కన పెట్టేసి ఒక గంటసేపు కంప్లీట్గా భక్తితో ఉండాలి. విష్ణు సహస్రనామం చదవడం లేదా వినడం వల్ల మన ఇంటికి చాలా మంచి జరుగుతుంది. లక్ష్మీదేవిని కూడా ఈరోజు పూజించాలి. ఎందుకంటే విష్ణుమూర్తి ఎక్కడ ఉంటారో అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. ధనానికి మరియు సుఖానికి ఆమె అధిదేవత కాబట్టి ఆమెను కూడా ప్రసన్నం చేసుకోవాలి. పూజగదిలో నెయ్యితో దీపం వెలిగిస్తే అది ఇంట్లోని నెగటివ్ వైబ్రేషన్స్ని తీసేస్తుంది. వైకుంఠ ఏకాదశినాడు చేసే మరొక ముఖ్యమైన పని గుడికి వెళ్లడం. ముఖ్యంగా విష్ణుమూర్తి గుడికి వెళ్లి అక్కడ ఉండే వైకుంఠ ద్వారం నుంచి స్వామివారిని దర్శించుకోవాలి. ఆ సమయంలో వచ్చే క్రౌడ్ని చూసి భయపడకూడదు. ఎందుకంటే అందరితో కలిసి దేవుణ్ణి ప్రార్థించడం వల్ల ఒక రకమైన గ్రూప్ ఎనర్జీ వస్తుంది. తిరుమలలో ఈ రోజు చాలా అద్భుతంగా ఉంటుంది. కానీ అక్కడికెళ్లలేనివారు దగ్గరలోని లోకల్ టెంపుల్కి వెళ్లవచ్చు. దేవుడి దర్శనం తర్వాత ఎవరికైనా పేదవారికి దానం చేయడం చాలా మంచి అలవాటు. అన్నదానం చేయడం వల్ల లేదా బట్టలు దానం చేయడం వల్ల మనకు వచ్చే పుణ్యం రెట్టింపవుతుంది. ఏకాదశి రోజున పాటించాల్సిన నియమాల్లో డిసిప్లిన్ చాలా ముఖ్యం. ఎవ్వరిమీదా కోపపడకూడదు, ఎవ్వర్నీ తిట్టకూడదు. మన నోటి నుంచి వచ్చే ప్రతి మాట దేవుడి నామమే అయ్యుండాలి. అనవసరమైన గాసిప్స్ లేదా ఇతరుల గురించి చెడుగా మాట్లాడడం వల్ల మనం చేసే పూజ మొత్తం వేస్ట్ అవుతుంది. మన నోటిని ఎలా కంట్రోల్లో పెట్టుకుంటామో మన కళ్లను మరియు చెవులను కూడా అలాగే కంట్రోల్ చేయాలి. టీవీలో పనికిరాని ప్రోగ్రామ్స్ చూడడం లేదా చెడు వార్తలు వినడం మానేసి మంచి ఆధ్యాత్మిక పుస్తకాలు చదవడం లేదా భక్తి సాంగ్స్ వినడం వల్ల మన డే చాలా ఫుల్ఫిల్లింగ్గా ఉంటుంది. చాలామందికి ఒక డౌట్ ఉంటుంది, ఉద్యోగం చేసేవారు ఎలా ఉపవాసం ఉండాలి అని. మీరు ఆఫీస్కి వెళ్తున్నా కూడా మనసులో ఓం నమో నారాయణాయ అని జపిస్తూ ఉండవచ్చు. మధ్యాహ్నం టైంలో లైట్గా ఫ్రూట్ జ్యూస్ తీసుకుంటే మీకు ఎనర్జీ వస్తుంది. మీ వర్క్ మీద ఫోకస్ చేస్తూనే మధ్యలో కాసేపు దేవుణ్ణి తలుచుకోవచ్చు. భక్తి అనేది కేవలం పూజగదిలో మాత్రమే కాదు, మనం చేసే ప్రతి పనిలోనూ ఉండాలి. ఆఫీస్లో మీ కొలీగ్స్తో మంచిగా ఉండడం కూడా ఒక రకమైన పూజలాంటిదే. ఏకాదశి రోజు రాత్రి నిద్రపోకుండా ఉండడమంటే జాగరణ చేయడం ఒక పెద్ద ఛాలెంజ్. ఈ రోజు రాత్రంతా మేల్కొని ఉండడం వల్ల మన will power పెరుగుతుంది. రాత్రిపూట హారతి ఇవ్వడం లేదా భజనలు చేయడం వల్ల నిద్ర రాదు. ఒకవేళ మీకు నిద్ర వస్తుంటే దేవుడి కథలు చదవండి. విష్ణుమూర్తి యొక్క దశావతారాల గురించి తెలుసుకోండి. దీనివల్ల నాలెడ్జ్ కూడా పెరుగుతుంది. మరుసటి రోజు అంటే ద్వాదశి నాడు ఉదయాన్నే స్నానం చేసి దేవుడికి నైవేద్యం పెట్టిన తర్వాతే భోజనం చేయాలి.
దీనిని ఉపవాసం విరమించడం అంటారు. ఆ రోజున వంటలో ఉసిరికాయ పచ్చడి ఉండటం చాలా మంచిది, ఎందుకంటే అది హెల్త్కి చాలా మంచిది మరియు విష్ణుమూర్తికి ఇష్టం. మనం చేసే ఈ పనులన్నీ కేవలం ఒకరోజుకే పరిమితం కాకూడదు. ఏకాదశి నేర్పిన క్రమశిక్షణ మన జీవితాంతం ఉండాలి. మంచి అలవాట్లు అలవర్చుకోవడం మరియు చెడుకి దూరంగా ఉండటమనేది ఈ పండుగ మనకిచ్చే మెసేజ్. వైకుంఠ ఏకాదశి రోజున మనం చేసే ప్రతి పని ఒక ఇన్వెస్ట్మెంట్ లాంటిది. ఇది మన ఫ్యూచర్కి చాలా హెల్ప్ అవుతుంది. మన ఇంట్లో ఉండే పిల్లలకు కూడా ఈ పండుగ విలువను వివరించాలి. వారికి చిన్నప్పటి నుంచే ఇలాంటి వాల్యూస్ నేర్పడం వల్ల వారు మంచి వ్యక్తులుగా ఎదుగుతారు. ముఖ్యంగా ఈ 2025 వైకుంఠ ఏకాదశి నాడు ఎవరైనా బాధల్లో ఉంటే వారికి సాయం చేయండి. మీ దగ్గర ఉన్న దాంట్లో కొంత భాగం షేర్ చేసుకోవడం వల్ల వచ్చే శాంతి ఇంకెక్కడా దొరకదు. దేవుడు మన నుంచి కోరుకునేది కేవలం భక్తి మాత్రమే కాదు, తోటి మనుషుల పట్ల చూపే ప్రేమను కూడా. మీరు ఎన్ని పూజలు చేసినా ఇతరులకు కీడు తలపెడితే ఆ పూజకు ఫలితముండదు. కాబట్టి క్లీన్ హార్ట్తో పూజ చేయండి. ఈ ముక్కోటి ఏకాదశి మీ జీవితంలో కొత్త వెలుగులు నింపాలని కోరుకుందాం. మరింత వివరంగా మాట్లాడుకుంటే ఈ ఏకాదశి అంటే 11 అనే నంబర్కి ఒక మీనింగ్ ఉంది. మన శరీరంలో 5 జ్ఞానేంద్రియాలు మరియు 5 కర్మేంద్రియాలు ఉన్నాయి. వీటితో పాటు మన మనసు ఒకటి. ఈ 11ంటినీ కలిపి ఏకాదశి అంటారు. వీటిని మన ఆధీనంలో ఉంచుకోవడమే అసలైన పండుగ. అంటే మన కళ్ళు మంచిని చూడాలి, మన చెవులు మంచిని వినాలి, మన నోరు మంచిని మాట్లాడాలి. ఇలా మన శరీరాన్ని మరియు మనస్సుని కంప్లీట్గా దేవుడికి సరెండర్ చెయ్యాలి. ఇలా చేయడం వల్ల మనకు మానసిక ఒత్తిడి అంటే స్ట్రెస్ నుంచి రిలీఫ్ లభిస్తుంది. ప్రస్తుతం ఉన్న బిజీ వరల్డ్లో అందరికీ ఏదో ఒక టెన్షన్ ఉంటుంది. అలాంటి వారికి ఈ పండుగ ఒక మెడిటేషన్ లాగా పనిచేస్తుంది. వైకుంఠ ఏకాదశి రోజున ఆలయాల్లో నిర్వహించే స్పెషల్ ఈవెంట్స్ చూడటానికి రెండు కళ్ళు సరిపోవు. ఆ డెకరేషన్ మరియు ఆ భజనలు మనల్ని ఒక వేరే లోకానికి తీసుకెళ్తాయి. మీరు వీలైతే మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరితో కలిసి గుడికి వెళ్ళండి. అందరూ కలిసి ప్రార్థించడం వల్ల ఫ్యామిలీ బాండింగ్ కూడా స్ట్రాంగ్ అవుతుంది. అలాగే ఈ రోజున ఇంట్లో దీపారాధన చేసినప్పుడు నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యి వాడండి. దీనివల్ల వచ్చే గాలి చాలా శుభ్రంగా ఉంటుంది. మన ఇంట్లోని వాతావరణం మొత్తం మారిపోతుంది. ఏకాదశి రోజున తులసి మొక్కకు కూడా పూజ చెయ్యాలి. తులసికోట దగ్గర దీపం పెట్టి చుట్టూ ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిది. పూజ చేసేటప్పుడు మంత్రాలు రానివారు సింపుల్గా విష్ణు గాయత్రి మంత్రాన్ని జపించవచ్చు. ఏది చేసినా పూర్తి నమ్మకంతో చెయ్యాలి. దేవుడు మన హృదయాన్ని చూస్తాడు కాని మనం పెట్టే నైవేద్యాలను కాదు. ఒక చిన్న పువ్వు భక్తితో పెట్టినా ఆయన సంతోషిస్తారు. కాని మనసులో కపటం పెట్టుకుని పెద్ద పెద్ద పూజలు చేసినా ప్రయోజనముండదు. అందుకే ఈ ఏకాదశి రోజున మీ మనస్సుని ఒక అద్దంలా క్లీన్గా ఉంచుకోండి. మీలో ఉన్న కోపాన్ని, ద్వేషాన్ని వదిలేయండి. అందరినీ క్షమించడం నేర్చుకోండి. ఇదే నిజమైన ఆధ్యాత్మికత. ఈ విధంగా వైకుంఠ ఏకాదశిని జరుపుకోవడం వల్ల మనకు కేవలం పుణ్యమే కాదు, ఒక రకమైన కాన్ఫిడెన్స్ కూడా వస్తుంది. మనం ఏదైనా సాధించగలము అనే ధైర్యం కలుగుతుంది. 2025 సంవత్సరం ముగిసే సమయంలో వచ్చే ఈ పండుగ మనకు కొత్త ఉత్సాహాన్ని ఇస్తుంది. రాబోయే కొత్త ఏడాదికి మనమొక మంచి స్టార్ట్ ఇవ్వడానికి ఇది ఒక గొప్ప అవకాశం. మన లైఫ్లో ఉండే ప్రాబ్లమ్స్ అన్నింటినీ దేవుడికి వదిలేసి మనం చేయాల్సిన పనిని మనం సిన్సియర్గా చేస్తే ఫలితం ఖచ్చితంగా బావుంటుంది.
చివరిగా ఒక విషయం గుర్తుంచుకోవాలి. పండుగ అంటే కేవలం రకరకాల పిండి వంటలు చేసుకోవడం కాదు, మనల్ని మనం మార్చుకోవడం. వైకుంఠ ఏకాదశి నాడు మనం తీసుకునే చిన్న చిన్న డెసిషన్స్ మన లైఫ్ని పెద్ద ఎత్తున మార్చగలవు. ప్రతి ఏకాదశికి ఇలాగే ఉండటానికి ప్రయత్నిస్తే మన జీవితం చాలా ప్రశాంతంగా ఉంటుంది. విష్ణుమూర్తి అనుగ్రహం వల్ల మన ఇంట్లో సుఖసంతోషాలు నిండుతాయి. ఈ 2025 ముక్కోటి ఏకాదశి మనందరికీ ఒక మెమరబుల్ డే అవ్వాలని ఆశిద్దాం. మనం చేసే పూజలో ఎక్కడా హడావిడి ఉండకూడదు. నెమ్మదిగా ఒక పద్ధతి ప్రకారం పూజ చేసుకోవాలి. పూజగదిని పూలతో నింపేయండి. పసుపు మరియు కుంకుమతో అలంకరించండి. గంటనాదం చేస్తూ పూజ చేయడం వల్ల ఇంట్లోని నెగటివ్ ఫోర్స్ అంతా బయటకు వెళ్లిపోతుంది. మీరు ఇచ్చే హారతి వెలుగులో మీ కష్టాలన్నీ కరిగిపోవాలని కోరుకోండి. పూజ పూర్తయ్యాక కొద్దిసేపు నిశ్శబ్దంగా కూర్చోండి. అది మీకు ఒక రకమైన పీస్ ఆఫ్ మైండ్ని ఇస్తుంది. ఏకాదశి రోజున ప్రకృతికి కూడా గౌరవమివ్వాలి. మొక్కలకు నీళ్లు పోయడం లేదా పక్షులకు గింజలు వేయడం లాంటి పనులు కూడా దేవుడికి నచ్చుతాయి. ఎందుకంటే దేవుడు ప్రతి ప్రాణిలోనూ ఉంటారు. ఈ మొత్తం ప్రాసెస్లో మనకు అర్థమయ్యేది ఏమిటంటే, వైకుంఠ ఏకాదశి అనేది కేవలం ఒక మతపరమైన పండుగ మాత్రమే కాదు, అది ఒక లైఫ్ స్టైల్. ఆరోగ్యంగా ఉండటానికి మరియు ప్రశాంతంగా ఉండటానికి మన పెద్దలు చెప్పిన ఒక అద్భుతమైన పద్ధతి. దీన్ని మనం సరైన విధంగా అర్థం చేసుకుని పాటిస్తే మనకు తిరుగుండదు. 2025 డిసెంబర్ 30న రాబోతున్న ఈ పండుగను గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోండి. మీ ఫ్యామిలీ మరియు ఫ్రెండ్స్ అందరికీ కూడా ఈ విషయాలను షేర్ చేయండి. అందరూ కలిసి భక్తితో ఈ పండుగను జరుపుకుంటే మన సమాజంలో కూడా మంచి మార్పు వస్తుంది. ఆ శ్రీమహావిష్ణువు దీవెనలు ఎప్పుడూ మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఈ 2025 ముక్కోటి ఏకాదశి మనందరికీ ఒక మెమరబుల్ డే అవ్వాలని ఆశిద్దాం. మనం చేసే పూజలో ఎక్కడా హడావిడి ఉండకూడదు. నెమ్మదిగా ఒక పద్ధతి ప్రకారం పూజ చేసుకోవాలి. పూజగదిని పూలతో నింపేయండి. పసుపు మరియు కుంకుమతో అలంకరించండి. గంటనాదం చేస్తూ పూజ చేయడం వల్ల ఇంట్లోని నెగటివ్ ఫోర్స్ అంతా బయటకు వెళ్లిపోతుంది. మీరు ఇచ్చే హారతి వెలుగులో మీ కష్టాలన్నీ కరిగిపోవాలని కోరుకోండి. పూజ పూర్తయ్యాక కొద్దిసేపు నిశ్శబ్దంగా కూర్చోండి. అది మీకు ఒక రకమైన పీస్ ఆఫ్ మైండ్ని ఇస్తుంది. ఏకాదశి రోజున ప్రకృతికి కూడా గౌరవం ఇవ్వాలి. మొక్కలకు నీళ్లు పోయడం లేదా పక్షులకు గింజలు వేయడం లాంటి పనులు కూడా దేవుడికి నచ్చుతాయి. ఎందుకంటే దేవుడు ప్రతి ప్రాణిలోనూ ఉంటారు. ఈ మొత్తం ప్రాసెస్లో మనకు అర్థమయ్యేది ఏమిటంటే, వైకుంఠ ఏకాదశి అనేది కేవలం ఒక మతపరమైన పండుగ మాత్రమే కాదు, అది ఒక లైఫ్ స్టైల్. ఆరోగ్యంగా ఉండటానికి మరియు ప్రశాంతంగా ఉండటానికి మన పెద్దలు చెప్పిన ఒక అద్భుతమైన పద్ధతి. దీన్ని మనం సరైన విధంగా అర్థం చేసుకుని పాటిస్తే మనకు తిరుగుండదు. 2025 డిసెంబర్ 30న రాబోతున్న ఈ పండుగను గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోండి. మీ ఫ్యామిలీ మరియు ఫ్రెండ్స్ అందరికీ కూడా ఈ విషయాలను షేర్ చేయండి. అందరూ కలిసి భక్తితో ఈ పండుగను జరుపుకుంటే మన సమాజంలో కూడా మంచి మార్పు వస్తుంది. ఆ శ్రీమహావిష్ణువు దీవెనలు ఎప్పుడూ మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఈ 2025 ముక్కోటి ఏకాదశి మనందరికీ ఒక మెమరబుల్ డే అవ్వాలని ఆశిద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జన సుఖినో భవంతు.